Praise the Lord, shalom. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ వీడియో చూస్తున్న వారందరినీ ఈ వాక్యం ద్వారా బలపరచునుగాక. దేవుని వాక్యంలో యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఇలా రాయబడి ఉంది: నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అంటే చాలా ప్రభావం గలదై ఉంటుందని ఇతర ట్రాన్స్లేషన్స్లో ఉంటున్నది. అయితే నీతిమంతుని ప్రార్థన ఇంత బలంగా ఉంటుంది. అంటే నీతిగా జీవించి వారు ఎవరైతే నీతిగా జీవిస్తున్నారో వారు చేసే ప్రార్థన చాలా బలంగా ఉంటుంది. కానీ ఉచితంగా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, కానీ మన మన క్రియల ప్రకారంగా మనకు ప్రతిఫలం దొరుకుతుందని మన దేవుని వాక్యంలో అర్థం చేసుకోగలం. అయితే ఒకసారి ఐర్లాండ్ అనే దేశంలోకి ఈ ప్యాట్రిక్ అనే సెయింట్ ప్యాట్రిక్ అనే మిషనరీ సువార్త నిమిత్తం ఆ దేశంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఆ సమయంలో అతడు ఆ ప్రదేశంలో చూసిందేమనగా, పాములను ఎక్కువ పూజించేవారు, పాముల కోసం మనుషులు బలిచ్చేవారిని అతడు చూసి చాలా వేదన చెంది అతడు ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని ఇక్కడ బాగా ప్రార్థన చేద్దామని అతడు ప్రార్థన చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆ దేశంలో అంటే పాములు ఉండేవి. అప్పుడు ఆ దేశంలో అంటే అతడు చేస్తున్న ప్రార్థన గదిలోకి పాములు వెంట వెంటనే పాములు ఒకటి తర్వాత ఒకటి పాములు విపరీతంగా పాములు రావడం అనేది మొదలుపెట్టినాయి. అప్పుడు అతడు ఏం చేశాడంటే ఇది చూసి చాలా కలత చెందాడనమాట. ఇది చూసి చాలా కలత చెంది అతడు ఏం చేశాడంటే చాలా కోపం కూడా అతనిలోకి వచ్చింది. ఎందుకు ఈ దేశం అంతా పాముతో నిండబడింది అనే ఒక ఉద్రేకం ఒకలాంటిది అతనిలోకి ప్రేరణ వచ్చి అతడు కోపంతో 40 రోజులు ఉపవాసం ఉండి ఈ దేశంలో పాము అనేదే ఉండకూడదు, ఈ దేశంలో పాములే కనబడకూడదు, అలాగే పాముని ఆరాధించేవారు అనేది ఉండకూడదు అని చాలా బలంగా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దాని తర్వాత ఆ దేశంలో వాతావరణం అనేది మార్పు చెందడం జరిగింది. ఆ వాతావరణ ప్రభావానికి అంటే అక్కడ చలిలాగా వచ్చేసింది, ఆ ప్రాంతం ఐస్ కరగడం ఇలాంటి జరిగిన తర్వాత ఆ ప్రాంతంలో పాములు అనేటివి లేకుండా అయిపోయాయి. అంటే పాములన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళిపోయాయి ఆటోమేటిక్గా ఆ వాతావరణ ప్రభావానికి. అయితే అప్పుడు అక్కడ ఉన్న వాతావరణ ప్రభావానికి సూటబుల్గా ఉండే పాములను తీసుకొచ్చి ఆ ప్రదేశంలో పెంచాలని చాలామంది ప్రయత్నం చేసినప్పటికీ వారి ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి, అవి ఏవో ఫలించలేకుండా పోయాయి. సో దేవుని అంటే ఆ సేవకుని యొక్క ఒక ప్రార్థన, సెయింట్ ప్యాట్రిక్ ఒక ప్రార్థన ఇప్పటికీ అక్కడ ప్రభావవంతంగా పనిచేస్తూ ఉన్నది. ఒక నీతిమంతుని ఒక ప్రార్థన ఎంత బలంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఆ ప్రభావం అనేది ఇంకా అక్కడ కనబడుతూ ఉంటుంది. అందుకే నీతిమంతునిగా నీతిగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. అక్రమం చేయవారా అని దేవుడు కొందరిని అనడం మనం చూస్తూ ఉంటాం. మనకు కానివి దోచుకోవడం, వేరే సంఘస్థులను ఆశపడడం, ఇలాంటి ఎన్నో మనం జీవితంలో మోసాలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే నీతిమంతుని ఒక ప్రార్థన ఎంత బలంగా ఉంటుంది. నీ ప్రార్థన చాలా బలంగా ఉండాలంటే, మన ప్రార్థన ఎవరిదైనా ప్రార్థన చాలా బలంగా పనిచేయాలంటే, ఈ దేశాన్ని స్వస్థపరచాలి అంటే దేవుడు మనము చాలా నీతిగా జీవించడం చాలా ముఖ్యం. అలా లేకుండా మనం చేసే ఈ ప్రార్థనలకి దేవుడు అంగీకరించడు, ఈ దేశాన్ని స్వస్థపరచడు. ఇంకా 2000 సంవత్సరాలైనా సరే మరి ఇంకా మన దేశం ఇలా ఉన్నది. చూడండి, న్యూజిలాండ్లో 18th సెంచరీలో మరి 18వ శతాబ్దంలో సువార్తికులు అడుగుపెట్టినప్పుడు 100 సంవత్సరాల్లో లోపట్నే న్యూజిలాండ్ దేశం అనేది సంపూర్తిగా క్రైస్తవ దేశంగా మార్చబడింది. దేవుని రాజ్యం అక్కడ పూర్తిగా స్థాపించబడింది. కానీ ఈ దేశంలో ఇంకా కులం పోలేదు. క్రైస్తవులు అంటే ఈ ప్రాంతీయ భేదము, ఇంకా రంగు భేదం ఎన్నో ఉంటున్నాయి మన దేశంలో. కనుక నీతిమంతులు అని ఉచితంగా తీర్చబడ్డం అంతేగాని నిజంగా మార్పు మనలో నిజంగా ఉంటే మనలో సువార్త వ్యాపిస్తుంది. ఇప్పటికి చాలామంది ఏం చెప్తారంటే ఏ కులం వాడు ఆ కులం వాడిని క్రైస్తవులు మరి పెళ్ళిళ్ళు చేసుకుంటారని. అది నిజమే 100%. కాబట్టి మనకు లేదని చెప్పడానికి మరి ఏమున్నది, మన ఆధారం లేదు. చూడండి, ఒక అంబేద్కర్ గారు క్రైస్తవ దేవుల్లోకి నమ్మినప్పటికీ, బైబిల్ చదువుతున్నప్పటికీ వాళ్ళలో ఏమాత్రం మార్పు కనబడకపోగా అతడు బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు. అతనితో పాటు ఒక 10 లక్షల మందిని తీసుకెళ్ళాడు. అదే మనలో సరైన అంటే ఈ కులాన్ని చూస్తే మా కులం వాడు అని చెప్పేసి ఆ పాస్టర్ని వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ సంఘానికి వెళ్ళడం, మా ప్రాంతం వ్యక్తి అని చెప్పేసి ఆ ప్రాంతం ఒక సేవకునికి వాళ్ళు సపోర్ట్ చేయడం అని జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ చూసి అంబేద్కర్ గారు చూడండి వేరే, అది ఇప్పటికీ ఇంకా అలాగే కొనసాగుతూ ఉన్నది. చాలా మటుకు అందరూ అలాగే ఉన్నారని కాదు, కానీ చాలా మటుకు ఇది ఇంకా కొనసాగుతుంది. కాబట్టి ఆ ప్రజల్లో ఏంటంటే వచ్చినా కానీ సరైన మార్పు రావడం లేదు. సో ఇలాంటి సంభవించడం చేత వీళ్ళెవరు నీతిమంతులుగా తీర్చబడరు, కానీ ఉచితంగా మాత్రమే తీర్చబడుతున్నాం. కానీ జీవితం అనేది నీతిమంతుని ఒక జీవితం ఎవరు కలిగి లేదు, చాలా వరకు చాలా తక్కువగా ఉన్నారు. సో నీతిమంతుడి ప్రార్థన బలంగా ఉంటుంది కాబట్టి ఈ దేశం ఇంకా మార్పు లేదు, మార్పు చెందడం లేదు. ఎవరైనా చూస్తే కూడా ఎన్నో నేరాలు మోపుతారు క్రైస్తవుల మీద. కనుక ఇలాంటి వారిని సేవకు ఎన్నుకోవడం అనేది మన క్రైస్తవత్వం జరుగుతున్న దౌర్భాగ్యమైన పరిస్థితి. సో దేవుడు మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలని ఈ వాక్యం ద్వారా నేను కోరుతున్నాను. Praise the Lord.